హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మేము నాకు మష్రూమ్ బిర్యానీ ఎట్లా చేయాలో నేర్పిస్తుంది. ఒకసారి ఎట్లా చేయాలో చూసేద్దాం రండా ఫ్రెండ్స్. ఫస్ట్ మనము కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా.
తర్వాత
తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలా. 1.5 స్పూన్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అమ్మ, నెక్స్ట్ ఏం వేయాలా?
హోల్ గరం మసాలా.
సరే అమ్మ. హలో ఫ్రెండ్స్, ఇది హోల్ గరం మసాలా. తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోండి. ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఏం కామెడీ చేసేది?
కలపండి సార్, నేర్చుకోవడానికి వచ్చి అని ఇలా వదిలేస్తే ఎలా?
సరే మేడం, కలుపుతాం. అమ్మ, ఇంకొంచెం బ్రౌన్ కావాలనా? సరే. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి అమ్మ బ్రౌన్ అయినాక.
అవును.
సరే అమ్మ. బ్రౌన్ అయినట్టుంది. ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ వేసుకుందాం. Ginger garlic paste.
ఇంకొంచెం బ్రౌన్ అవ్వాలి.
మనము కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకుందాం.
1 స్పూన్.
1 స్పూన్ చాలా అమ్మా?
చాలు.
ఇప్పుడు పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయాలా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టమోటా వేసుకుందాం. మనం టమోటాని బాగా మిక్స్ చేసుకోవాలా. అమ్మ, ఎంతసేపు వరకు టమోటాని మిక్స్ చేయాలా?
కొంచెం స్మాష్ అవ్వాలి, అది మెత్తగా కుక్ అయ్యేదాకా.
సరే అమ్మా. ఇప్పుడు మనము హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలా. అమ్మా, ఇప్పుడే గుమగుమ అంటుంది. కొత్తిమీర, పుదీనా, చిల్లీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇది. కాసేపు మూత పెట్టి కుక్ చేసుకోవాలా ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఫ్రై అయింది. మరి నెక్స్ట్ ఏం వేయాలా?
మష్రూమ్.
సరే, ఇప్పుడు మనం మష్రూమ్ వేసుకుందాం. మష్రూమ్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాల.
అది ఎన్నిసార్లు స్మెల్ చూస్తావు దీపు?
మా నిజంగా స్మెల్ అదిరిపోతుందమ్మా. ఆహా, గమగమ అంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాల. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాల. ఇంత చాలా అమ్మా?
చాలు.
ఇప్పుడు మనం స్మాష్ చేసుకోవాల. ఇప్పుడు కొంచెం వేసేయాల. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు
సిమ్ చెయ్యి.
మిక్స్ చేసుకొని రైస్ వేసుకోవాలన్నా అమ్మా? సరే అమ్మా. వాటర్ అట్లేమి వేయాల్సిన అవసరం లేదా?
కొద్దిగా రైస్ ఫ్రై చేసి తర్వాత
కడుక్కోండి రైస్ని. ఇప్పుడు మనము దీంట్లోకి వేసుకోవాల. తర్వాత మిక్స్ చేసుకోవాల.
1.5 కప్కి 3 కప్స్ వాటర్ వేసుకోవాలా. మనం ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకోవాలా.
ఉప్పు కారం టేస్ట్ చెయ్యి.
బాగుంది ఫ్రెండ్స్, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంది.
ఉప్పు తక్కువ ఉందిరా, కరెక్ట్గా ఉంది అని చెప్తావు. టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకో.
సరే.
కారము పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి తక్కువ అయితే వేసుకోవాలి.
సరే అమ్మా.
ఉప్పు టేస్ట్ తెలియదు కానీ కుకింగ్ నేర్చుకునే వస్తావు. ఉప్పు టేస్ట్ చెయ్యి.
సరే అమ్మా. ఇప్పుడు కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకోవాలా.
ఇప్పుడు క్లోజ్ చెయ్యి. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే అయిపోతుంది. చేసి చేసి అలసిపోయిన వాడిలాగా ఇట్లొచ్చి పనుకోవాల కదా.
ఇంకేం చేసేది?
దీపు, దీన్ని చూడకుండా ఆడపోయి పనుకునేస్తే ఎలా?
సిమ్లో పెట్టే ఇప్పుడు.
సరే అమ్మా.
సిగ్గులే.
బాగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు మనం. అంతేనమ్మా, వేరే ఏమైనా వేయాలమ్మా? Ready to masroom pulav. ఇప్పుడు నిజంగా అదిరిపోయింది. అన్నా. సూపర్గా ఉంది మమ్మీ, thank you.